సభకు నమస్కారం. నేను వ్యవసాయ శాఖలో, నా పేరు Adi Lakshmi. వ్యవసాయ శాఖలో నేను సహాయ వ్యవసాయ సంచాలకులుగా పనిచేస్తున్నాను. అయితే నేను రెండు వేల పద్దెనిమిది నుంచి కూడా గో ఆధారిత వ్యవసాయం చేస్తున్నాను. సో ఈ గ్రామ భారతి వాళ్ళతో నేను దాదాపు ఒక పదిహేను సంవత్సరాలుగా నాకు బాంధవ్యం ఉంది. ఎక్కడెక్కడ ఈ ప్రోగ్రాం జరుగుతుంటాయో అక్కడికి నేను ఏదో విధంగా వస్తాను. చాలా ఆనందం వచ్చింది. సంత అంటే సంతోషమయ్యా నాకు అన్నారు ఒకప్పుడు. సో ఆ సంతని ఇక్కడ చూడగలుగుతున్నాము. అందరి ముఖాల్లో ఆనందమే. అంటే ఆరోగ్యంతోనే ఆనందం. ఎంత ఎంత ప్రాపర్టీస్ ఉన్నా కానీ దాన్ని అనుభవించడానికి ఆరోగ్యం ఉండాలి కదా. ఒక మెత్తటి పరుపు ఉంది, స్పాంజ్ పరుపు ఉంది, నిద్ర రానిది ఏం లాభం? కోటి రూపాయలు ఉంటే ఆకలి లేనిది ఏం లాభం? సో మనకు కావలసిన మూడు అవసరాలు ఏంటండి? కూడు, గుడ్డ, నీరు, నీడ. ఈ మూడు అందరికీ ఉన్నాయి. ఇంకా ఎక్సెస్ కూడా ఉంది, కానీ ఆరోగ్యం లేదు. సో ఆరోగ్యం కావాలి అని అంటే మనము కంపల్సరీ ఈ యొక్క మన ఇండ్లలో, నేను అంటున్నాను, చిన్న చిన్న ప్యాక్స్ వస్తుంటాయి మనకి. ఏదో మన పిల్లలు ఎంత మనం చెప్పినా కానీ హోటల్స్ నుంచి వచ్చే ఆ ప్లాస్టిక్ డబ్బాల్లోనే మనము చక్కగా ఆకుకూరలతోనే స్టార్ట్ చేయొచ్చు మన జీవితం. బయట వెళ్ళి ఆకుకూరలు మనము పండించుకోకూడదు. సో నేను ఒక ఒకటిన్నర ఎకరాల్లో నేను వ్యవసాయం చేస్తున్నాను. చక్కట మా ఇంటి వరకే, అదేమి కమర్షియల్ కాదు. ఒక ఉప్పు తప్ప అంత నా పొలంలో పండించుకోవాలని ఒక నా యొక్క ధ్యేయము. సో మీరందరూ కూడా ఇక్కడ నేను ఈ విధంగా సంతం చూడడం నాకు ఆనందంగా ఉంది. ఈరోజు సెకండ్ సాటర్డే మూలంగా నేను రాగలిగాను. సో సంతోషం. మీ అందరి కోసం ఒక చిన్న సాంగ్ పాడతాను. సో జీవితాన వెలుగుందని నమ్మకాన్ని పెంచుదా, స్వర్గమనే దేవుంటే నేలపైకి దించుదా, గగనమెంత ఉరిమినా గిరికి చలనముండునా, గంగ పొంగి పొరలినా నేల భీతి చెందునా, ఆశయాల నీరు పోసి ఆకాశాన్ని వంచుదా, స్వర్గమనే దేవుంటే నేలపైకి దించుదా, జీవితాన వెలుగుందని నమ్మకాన్ని పెంచుదాం, స్వర్గమనే దేవుంటే నేలపైకి దించుదాం, ఆకులన్నీ రాలినా వేసవి వెంటాడినా, చినుకురాలకుండునా చిగురు వేయకుండునా, ఆశయాల నీరు పోసి ఆశలన్నీ పెంచుదా, స్వర్గమనే దేవుంటే నేలపైకి దించుదాం, జీవితాన వెలుగుందని నమ్మకాన్ని పెంచుదా, పేదరికం కసిరినా పెను చీకటి ముసిరినా, వేల మంది మేలుకుంటే వేకువ రాకుండునా, అందుకున్న విజయాలను అందరికీ పంచుదాం, స్వర్గమనే దేవుంటే నేలపైకి దించుదాం, స్వర్గమనే దేవుంటే నేలపైకి దించుదాం, స్వర్గమనే దేవుంటే నేలపైకి దించుదాం, నేలపైకి దించుదాం, నేలపైకి దించుదాం, జీవితాన వెలుగుందని నమ్మకాన్ని పెంచుదా, స్వర్గమనే దేవుంటే నేలపైకి దించుదాం. ఇక్కడున్న కొంతమంది రైతులు ఈనాడు ఈ సంతలో మార్కెట్ చేసుకోగలుగుతున్నారు. ఒక రైతు పండించిన ఉత్పత్తిని మార్కెట్ చేసుకొని అది ఆదాయంగా వచ్చినప్పుడే ఆ రైతు ఆనందంగా ఉంటాడు. నిజంగా ఈ సంత నాకెంతో సంతోషాన్ని ఇచ్చింది. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. జై జై కిసాన్, జై జవాన్. Thank you so much. జై హింద్.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.